Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. ఈ రోజుల్లో చాలామంది దేవుణ్ణి ఎట్లా చూస్తామో, దేవుడు ఎట్లా కనబడుతాడు, దేవుడు అస్సలు కనబడడు అని ఇలా చాలామంది అనుమానాలతో జీవిస్తున్నారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకుంటే దేవుడు నిశ్చయముగా నీకు కనబడుతాడు. దేవుడు లేడు, దేవుడు చూడరు, దేవుడు కనబడతాడా, దేవుని చూస్తే బ్రతుకుతారా అని అనుకునే వాళ్ళంతా హృదయాన్ని అపవిత్రంగా ఉంచుకున్నారు. అందుకే దేవుడు వారికి కనబడడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అపోస్తలుడైన పౌలు దేవుణ్ణి చూచి ఆయనతో ముఖాముఖిగా మాట్లాడాను. స్టెఫెను తండ్రి కుడి పార్శ్వమున కుమారుడు కూర్చొని ఉండుట చూచెను. పాత నిబంధన గ్రంథములో దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన దేవుని సేవకుడైన మోషే దేవునిని చూచెను. యేసుక్రీస్తు చనిపోయి లేచిన తరువాత ఆత్మస్వరూపిగా అనేకులకు కనబడెను. ఇలా చెప్పుకుంటూ వెళ్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేకులు దేవుణ్ణి చూచిరి. వారంతా హృదయశుద్ధి గలవారే. దేవుడు లేడు, దేవుని చూడలేరు, దేవుడు కనబడడు, దేవుని చూస్తే చస్తారు అని చెప్పే వాళ్ళంతా వాక్యానుసారంగా మూర్ఖులై ఉన్నారు. ఎందుకంటే యేసయ్య చెప్తూ ఉన్నాడు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు నిజమైన దేవుడైన యేసుక్రీస్తును చూడాలని అనుకుంటే మొదట నీవు చేసిన పాపములు అన్నింటినీ ఆయన ఎదుట ఒప్పుకొని విడిచిపెట్టి నీ హృదయాన్ని శుద్ధిపరచుకొనుము. అప్పుడు నీవు యేసయ్యను ముఖాముఖిగా చూస్తావు. చనిపోయిన తర్వాతను, ఆయన రహస్య రాకడలోను, పరలోకం వెళ్ళిన తర్వాతనో కాదు, కానీ నీవు నీ హృదయాన్ని శుద్ధిపరచుకొనగలిగితే ఈరోజే, ఈ క్షణమే నీవు నిజమైన దేవుడైన యేసుక్రీస్తును నీవు చూస్తావు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉంది, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చూచెదరు. మనందరికీ తెలిసిన, చాలామంది చూచిన అపోస్తులుడైన యేసన్న గారు జీవిత సాక్ష్యము మనందరికీ తెలిసినదే. ఆ సాక్ష్యములో అపోస్తులుడైన యేసన్న గారు యేసయ్యను ముఖాముఖిగా చూచి యేసయ్యను గురించి ప్రపంచంలో అనేక చోట్ల ప్రకటించాడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక దైవజనులు వారి జీవిత చరిత్ర తెరవబడిన పుస్తకం వలె ఉన్నాయి. పాల్ ఎన్ చో గారు, బెన్హింగ్ గారు, భక్తసింగ్ గారు, దేవదాసయ్య గారు, రాజబాబు గారు, ఆర్ఆర్కే మూర్తి గారు, దినకరన్ గారు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక మంది దైవ సేవకులు, విశ్వాసులు, క్రైస్తవులు హృదయాన్ని శుద్ధి చేసుకున్న వారంతా ఈ లోకములోనే యేసయ్యను ముఖాముఖిగా చూచి ఆయనతో మాట్లాడిరి. కనుక నీవు యేసయ్యను చూడాలనుకుంటే, యేసయ్యని ముఖాముఖిగా మాట్లాడాలనుకుంటే ఈ క్షణమే నీ హృదయాన్ని శుద్ధిపరచుకో. అప్పుడు ఎంతో నిశ్చయముగా నీవు యేసయ్యను చూస్తావు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఈ వాక్యం మనందరి జీవితాలలో శుద్ధీకరణ కలుగజేయునుగాక. ఆమేన్.